Hello friends, welcome to Rishucreations. Friends, ఇక రేపు రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే మిథున ఇక స్నానానికి వెళ్తూ ఉంటుంది. అంతలోనే దేవా కూడా ఎదురు రావడంతో ఎక్కడికని అడుగుతాడు. స్నానానికి అని చెప్పడంతో నేను వెళ్ళాలి అని చెప్తాడు. ఆ తర్వాత మిథున సరే వెళ్ళు అయితే అని చెప్పి అంటుంది. ఇక దేవ మళ్ళీ వద్దులే నువ్వే వెళ్ళని అంటాడు. ఆ తర్వాత మిథున ఏంటయ్యా స్వామి, భర్తగా నీకు గౌరవం ఇస్తూ నువ్వు ముందు వెళ్ళి స్నానం చేయమంటే నన్ను వెళ్ళమంటావేంటి, అయినా ఏంటో నువ్వు అసలు అర్థమే కావని తను స్నానానికి వెళ్తూ గాజులైతే డస్క్లో పెట్టి వెళ్తుంది. అవైతే దేవా చూస్తాడు. ఇక మిథున స్నానానికి వెళ్ళిన వెంటనే దేవాకైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. అన్న, అమ్మకి చాలా సీరియస్గా ఉంది, హార్ట్ అటాక్ వచ్చింది అని అంటుండడంతో ఇప్పుడు ఎలా ఎలా ఉంది కండిషన్ అని అడుగుతూ ఉంటే పది లక్షలు కావాలని చెప్తుంది. దాంతో ఇక దేవా ఏం చేయాలో అర్థం కాక మిథున గాజుల్ని అయితే తీసుకొని వెళ్తాడు. మిథున స్నానం చేసి వచ్చాక తన గాజుల్ని వెతుకుతూ ఉంటుంది. డస్క్లో కనిపించకపోవడంతో ఇక అలా వెతుకుతూ ఉండడంతో సత్యమూర్తి ఏంటమ్మా ఏం వెతుకుతున్నావు అని అంటాడు. నేను స్నానానికి వెళ్తూ ఉన్న గాజులు ఇక్కడ పెట్టి వెళ్ళాను, కనిపించడం లేదు అని అంటుండడంతో ఇక అందరైతే వస్తారు. ఆ తర్వాత ఎంత వెతికినా గాజులు కనిపించవు. దాంతో ఇక శ్రీరంగం సూర్యకాంతం ఇలా చెప్తూ ఉంటారు, నీ గాజులు కనిపించకపోవడానికి కారణం ఎవరో మాకు తెలుసు, దేవా అని చెప్పి అంటారు. దాంతో ఆయన ఎందుకు తీసుకెళ్తారు అని అంటుండడంతో మిగతా వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు, ఇక మేమందరం ఇంట్లోనే ఉన్నామంటే మేము తీయలేదనే కదా, మరి దేవా ఒక్కడే ఇంట్లో లేడు, తనే నీ గాజులు తీసుకెళ్ళి ఉంటాడు, అయినా వాడికి ఏదైనా కొత్త, వాడి ఇంట్లో కూడా ఇలానే చేస్తాడు కదా అని అంటుండడంతో దేవా వాళ్ళ మర్రే ఏంట్రా నువ్వు మాట్లాడేది, తనెందుకు తీసుకెళ్తాడు అని అంటుండడంతో ఏమో మాకేం తెలుసు అత్తయ్య గారని సూర్యకాంతం అంటుంది. దాంతో మిథున ఇక అలాగే కూర్చొని ఉంటుంది. దేవా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసి ఆపరేషన్ కోసం ఇక ఆ గాజులు అమ్మి డబ్బులైతే ఇస్తాడు. దాంతో వాళ్ళ అమ్మకి ఆపరేషన్ చేయడంతో తను సేఫ్గా అయితే ఉంటుంది. ఆ తర్వాత దేవా ఇంటికి వస్తాడు. ఇక మిథున చాలా కోపంగా ఉంటుంది. ఇక దేవా అలానే చూస్తుండడంతో మిథున లేచి నిలబడి ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడుగుతుంది. దాంతో దేవా నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు. ఇక మిథున ఏంటి తీసుకెళ్ళి నా గాజులు అమ్మేసి బాగా ఎంజాయ్ చేసి వచ్చావా అని అంటుంది. దేవా నేను నీ గాజులు తీసుకెళ్ళడం ఏంటి అని అంటుండడంతో అబద్ధం చెప్పకు, నువ్వే నా గాజులు తీసుకెళ్ళావని నాకు తెలుసు, అయినా నువ్వు ఇలాంటి వాడివని అనుకోలేదు, భార్య గాజుల్నే తీసుకెళ్ళి అమ్ముకుంటావా, అయినా నీ క్యారెక్టర్ ఇది కాదే అని చెప్తూ ఉంటే దేవా ఏయ్ ఏంటి అసలు నీ ప్రాబ్లం, నేను తీయలేదు అంటున్నాను కదా అని అంటాడు. దాంతో నువ్వే తీసావని నాకు తెలుసు, అబద్ధం ఆడకు, ఏం చేసావు అని అంటుంటే అవును నేనే తీశాను, ఇప్పుడు నువ్వేం చేస్తావు, అయినా నాకు అవసరం వచ్చి తీసుకున్నాను అని అంటాడు. ఏం అవసరం అని అడుగుతుంటే అది నీతో చెప్పాల్సిన అవసరం లేదు, నీ గాజులు నీ ముఖం పైన నాలుగు రోజులు తీసుకొచ్చి పడేస్తానని అంటాడు. ఆ తర్వాత కోపంగా వెళ్ళిపోతాడు.
ఇక మిథున దేవా అలా తీసుకునేవాడు కాదు, తను తీసుకున్నాడంటే ఏదో కారణం ఉండుంటుంది, ఏమై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే ఇక నెక్స్ట్ డే ఒక అమ్మాయి దేవా అన్న దేవా అన్న అని ఇంటికి వస్తుంది. దాంతో ఇక మిథున ఎవరమ్మా నువ్వు అని అంటుంటే దేవా అన్న లేడా అని అంటుంది. దాంతో లేరు, ఇప్పుడే బయటికి వెళ్ళారని చెప్పడంతో మీరెవరని అడుగుతుంది. నేను దేవా భార్యని అని చెప్పడంతో ఇక అమ్మాయి అన్నయ్యకి thanks చెప్పండి వదిన అని అంటుంది. మిథున ఎందుకు thanks అని అంటుంటే నిన్న మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చి చాలా సీరియస్ కండిషన్లో ఉంటే అన్నకి ఫోన్ చేశాను, అన్నే మా అమ్మని కాపాడాడు, తను కనుక టయానికి డబ్బు కట్టకుండా ఉంటే మా అమ్మ ఈ పాటికి చనిపోయేది అని చెప్పడంతో ఇక మిథున అవునా అని చెప్పి ఇక దేవా మంచితనం గురించి తెలుసుకుంటుంది. దాంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నా భర్త ఏ తప్పు చేయడని నాకు తెలుసు, తను ఏదో ఒక కారణం ఉంటే తప్ప దేవాలో ఇంత మంచి లక్షణాలు ఉండి ఆ పురుషోత్తం దగ్గర ఎందుకు పనిచేస్తున్నాడు, దేవాని ఎలాగైనా మార్చాలి, దేవాని మార్చి దేవా మంచివాడని అందరి చేత అనిపించాలని ఇక మిథున ఇక నిర్ణయించుకుంటుంది. తనని మార్చే బాధ్యత భార్యగా నాదే అని చెప్పి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక దేవాతో ఆటలాడుతూ ఉంటుంది. ఇక దేవా ఏ ఏమైంది నీకు, నిన్నేమో గాజులు తీసుకున్నానని గొడవ పెట్టుకున్నావు, ఇప్పుడు ఏంటి ఇదంతా అని అంటుంటే నువ్వెంత మంచివాడివో మళ్ళీ ఇంకోసారి నిరూపించుకున్నావు శ్రీవారు అని చెప్పి అంటుంటుంది. ఇక దేవా ఇప్పుడు ఏమైందని ఆనందం అని అంటుంటే నువ్వెంత మంచివాడివి దేవా, నీతో ఇన్ని నీలో ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి, కానీ నువ్వు బయట వాళ్ళకి ఎందుకు అంత చెడ్డ వాళ్ళ కనిపిస్తున్నావో నాకు అర్థం కావడం లేదని చెప్తుంటే అబ్బో ఇప్పుడు నీకేం మంచి క్వాలిటీస్ కనిపించాయని అంటాడు. నువ్వు నా గాజులు ఎందుకు తీసుకున్నావో కారణం తెలిసిందిలే అని చెప్పడంతో ఇక దేవా సైలెంట్గా ఉంటాడు. దాంతో మిథున నువ్వు ఇంత మంచి పని కోసం నా గాజులు తీసుకున్నందుకు, అలాగే నన్ను భార్యగా అనుకోనే కదా నా గాజులు తీసుకెళ్ళింది, నాకైతే చాలా హ్యాపీగా ఉంది అని అంటుండడంతో ఏయ్ ఏంటి ఏదేదో మాట్లాడుతున్నావు, నువ్వు నా భార్య ఏంటి అని అంటుండడంతో మరి భార్యని కానీ అనుకోకపోతే ఎందుకు తీసుకెళ్ళావమ్మా అని చెప్పి ఆటలాడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.